హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను చామగడ్డల పులుసు నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చామదుంపలు ఫస్ట్ చామగడ్డలు అనేవి ఉడికించి చేసుకోవచ్చు, ఉడకబెట్టకుండా చేసుకోవచ్చు, రెండు రకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఉడకబెట్టకుండా ఎలా అంటే ముందుగా ఒక క్లాత్లోకి చామగడ్డలు అన్నీ వేసేసి ఇలా గట్టిగా కొడితే మనకి పొట్టు అనేది వచ్చేస్తుంది, పైన పొట్టు. అలా చేసుకోవచ్చు, ఉడికించి పొట్టు తీసుకొని చేసుకోవచ్చు. నేను ఉడికించి చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పులుసు కూరల్లోకి ఎప్పుడైనా కూడా ఉల్లిపాయలు కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి. ఉల్లిపాయల వల్ల మనకి చిక్కదనం వస్తుంది. చాలా చిక్కగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచి వేసుకోవాలండి, పొట్టుతో సహా దంచి వేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పులుసు కూరల్లో ఎప్పుడైనా కూడా అల్లం పేస్ట్కి బదులు వెల్లుల్లి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం పేస్ట్ వేయకూడదు, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత అందులోకి చామగడ్డలు ఉడికించి పొట్టు తీసుకున్న చామగడ్డలు వేసేసుకోవాలి. వేసేసుకొని కాస్త ఇలా ఆయిల్లో పోపులో వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు అలా వాటి ఫ్లేవర్తో చక్కగా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా చామగడ్డలు అలా ఫ్రై అయిన తర్వాత, కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకి పసుపు వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత అంత బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. పులుసు కూరల్లో ఎప్పుడైనా నేను కల్లుప్పు వేస్తానండి. కల్లుప్పు ఇష్టం లేని వాళ్ళు సన్నుప్పు అయినా వేసుకోవచ్చు. అందులోకి రుచికి సరిపడా కారం కూడా వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంతమంది ఎలాగంటే చింతపులుసు చింతపండు రసం వేసిన తర్వాత ఉప్పు కారాలు వేస్తారు. అలా కాదండి, ఇలా ఉప్పు కారం అన్నీ కూడా ఆయిల్లో ఇలా చామగడ్డలతో ఫ్రై అయితేనే చాలా టేస్ట్ వస్తుంది, పులుసుకి చిక్కదనం కూడా వస్తుంది. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం నుంచి బాగా పిసకాలి చింతపండు రసం. అది పిసికేలోపు మనకి కారం ఉప్పు అవన్నీ ఉడికిపోతాయి చామగడ్డలు. చింతపండు రసం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా మరిగించుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని పులుసు మరుగుతుండగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. చూడండి, పులుసు మరుగుతుంది. మరిగేటప్పుడు కరివేపాకు యాడ్ చేసుకొని తర్వాత కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. పులుసు కూరల్లో ఎప్పుడైనా జీలకర్ర మెంతుల పొడి వల్ల రుచి వస్తుంది మనకి, తప్పకుండా వేసుకోవాలి పులుసు కూరల్లోకి. చక్కగా ఇవన్నీ కూడా వేసి బాగా మరిగించుకోవాలి. పులుసు బాగా మరిగిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది చామగడ్డ పులుసు. చాలా చిక్కగా ఉంటుందండి. చల్లారిన తర్వాత ఇంకా చాలా చిక్కబడుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి. Thank you.